ఆస్ట్రేలియా పర్యటనలో పేలవ ప్రదర్శన కనబరుస్తున్న టీమిండియా ఆఖరి పోరుకు సిద్ధమైంది. 5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా సిడ్నీ వేదికగా శుక్రవారం ఆఖరి టెస్టు ప్రారంభం కానుంది. గత 4 టెస్టుల్లో ఒక్క మ్యాచ్ గెలిచి మరొక రెండిట్లో ఓడిన భారత్ బ్రిస్బేన్ వేదికగా జరిగిన మూడో టెస్ట్ను డ్రా చేసుకుంది. ప్రస్తుతం 1-2తో వెనకంజలో నిలిచింది. ఆఖరి టెస్టులో విజయం సాధించి 2-2తో కనుక సిరీస్ సమం చేసినట్టయితే WTC final 4కు వెళ్ళడానికి అట్లీస్ట్ ఒక కొంత శాతమైన అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సిరీస్ ముగిసిన తర్వాత ఆస్ట్రేలియా శ్రీలంక మధ్య జరిగిన మ్యాచెస్ ఆధారంగా భారత జట్టు ఫైనల్ 4కి వెళ్తుందా లేదా అనే విషయం పైన ఒక స్పష్టత వస్తుంది. దీనిపైన మనం ముందుగా చేయాల్సింది ఏంటంటే మన భారత జట్టు ఐదో టెస్ట్ మ్యాచ్లో గెలవాలి. ఐదో టెస్ట్ మ్యాచ్లో గెలవాలి అంటే సర్ఫరాజ్ ఖాన్ రంగంలోకి దిగాల్సిందే. ఎందుకంటే సిడ్నీ పిచ్ సహజంగా స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుంది. ఇరు జట్లు ఎక్స్ట్రా స్పిన్నర్లతో బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో team India spin specialist batter అయిన సర్ఫరాజ్ ఖాన్ తుది జట్టులోకి తీసుకోవాలని బీసీసీఐ భావిస్తుంది. గత ఏడాది ఇంగ్లాండ్తో సొంత గడ్డపై జరిగిన టెస్ట్ సిరీస్తోనే సర్ఫరాజ్ అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. ఫస్ట్ మ్యాచ్తోనే హాఫ్ సెంచరీతో సత్తా చాటిన ఇది ఆల్రౌండర్ బెంగళూరు వేదికగా జరిగిన న్యూజిలాండ్ టెస్ట్లో అద్భుత శతకంతో భారత జట్టులో తన స్థానాన్ని పరిధిలం చేసుకున్నాడు. కానీ తుది జట్టులో మాత్రం అవకాశం అందుకోలేకపోతున్నాడు. కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ గైర్హాజరులో మాత్రమే సర్ఫరాజ్ ఖాన్కు అవకాశం దక్కుతుంది. బ్యాటింగ్ ఆల్రౌండర్గా నితీష్ కుమార్ రెడ్డి ఎంట్రీ ఇవ్వడంతో సర్ఫరాజ్ ఖాన్ తుది జట్టులో చోటు లేకుండా పోయింది. కానీ ఇప్పుడు ఐదవ టెస్ట్ మ్యాచ్ కోసం టీమిండియా బ్యాటింగ్ బలం మారాలంటే మిడిల్ ఆర్డర్లో సర్ఫరాజ్ ఖాన్ని ఆడించాలని భావిస్తోంది. ముఖ్యంగా స్పిన్లను సమర్థవంతంగా ఎదుర్కొనే సర్ఫరాజ్ ఖాన్ ఐదవ టెస్ట్ మ్యాచ్ గెలవాలంటే చాలా అంటే చాలా ముఖ్యం. మరీ ముఖ్యంగా తక్కువగా హైట్ ఉండడం వల్ల స్వీప్, రివర్స్ స్వీప్తో పాటు స్టెప్ అవుట్ అవుతూ స్పిన్ బౌలింగ్ను సమర్థవంతంగా ఎదుర్కొనే సామర్థ్యత సర్ఫరాజ్ సొంతమని బీసీసీఐ భావించిందనమాట. అందుకని ఇప్పుడు తనకు ఒక అవకాశం ఇవ్వాలని సూచిస్తున్నారు.